చిట్టంపాడులో విషాదం. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి మహిళను విశాఖ ఆసుపత్రికి తీసుకెళ్లినటువంటి గిరిజనులు చికిత్స పొందుతూ విశాఖపట్నంలో మృతి చెందింది. ఎస్కోట నుంచి ఆటో వాళ్ళ రాకపోవడంతో బొడ్డవరం వరకు ద్విచక్ర వాహనంపై మహిళా మృతదేహం తరలింపి అక్కడి నుంచి డోలీ కట్టి మృతదేహాన్ని చిట్టెంపాడుకు తీసుకెళ్లినటువంటి వైనం. ఇక బిడ్డ చనిపోయిన వారం రోజులకే తల్లి మృతి చెందిన ఘటన ఇక విజయనగరం జిల్లా శృంగవరపుకోట శిఖర గ్రామవాసులు తలరాత స్వతంత్రం వచ్చి 76 ఏళ్లు గడుస్తున్నా వారి తలరాత మారడం లేదు. వీరికి మౌలిక వసతులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక కొండపై బ్రతకలేక మైదాన ప్రాంతంలో రాలేక వారు తీవ్రమైన మనోవేదన పడుతూ ఉన్నారు. అయితే వీరికి సౌకర్యాలు కల్పించాల్సినటువంటి ప్రభుత్వం ఏ కారణం చేత కల్పించలేకపోతుంది. ఇక ముఖ్యంగా వీరికి రోడ్డు సౌకర్యం లేక అనారోగ్యంతో పలుమార్లు మృత్యువాత పడి సందర్భాలు చాలానే ఉన్నాయి. ఈ విషయంపై గిరిజనులు మాట్లాడుతూ తమ గ్రామాలకు ఎంతో మంది పాలకులు వస్తున్నారు, వెళ్తూ ఉన్నారు తప్ప తమ గ్రామాలకు రోడ్డు మాత్రం వేయడం లేదని, ఇంకా ఎంతమంది చస్తే తమ గ్రామానికి రోడ్డు వస్తుందోనని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేశారు.
నేను ఎలాగో చనిపోతాను కానీ పెట్టిన ముందు కూడా తీసేవాడు.